MTV news Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల జిల్లా రైతు రుణమాఫీపై కేటీఆర్, హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై స్పందించిన mlc jeevan reddy. హరీష్ రావుని రాజీనామా పత్రం ఎక్కడా? ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వం చేసిన మంచి పనిని హర్షించండి. భారతదేశ చరిత్రలో రైతు రుణమాఫీ సువర్ణ అక్షరాలతో లిఖింపదగ్గ కార్యక్రమం. రైతు బంధుకు రైతు రుణమాఫీకి సంబంధం లేదు. రైతు బంధు యథావిధిగా అమలవుతుంది. రైతు రుణమాఫీని జీర్ణించుకోలేక కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. రుణమాఫీకి రేషన్ కార్డుకు సంబంధం లేదు. పట్టాదారు పాస్బుక్ కలిగిన ప్రతి రైతుకు రుణమాఫీ. రైతు కూలీల శ్రేయస్సే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం.
భారతదేశంలో ఏదైతుందో ఇది ఒక చరిత్రాత్మకమైనట్టు దినంగా అభివర్ణితగా తప్పదని చెప్పంటున్నాను. వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఎంతవరకు బడా పెట్టుబడిదారులకు అండగా నిలబడే విధంగా అదాని, అంబానీ లాంటి వ్యాపారవేత్తలకు ఏదైతుందో లక్షల కోట్లు ఏదైతుందో వాళ్ళకు రుణమాఫీ చేస్తుంటే వీళ్ళ రైతాంగం పక్షాన నిలబడి రైతాంగాన్ని అప్పుల ఊబుల నుండి వెలికి తేబడే విధంగా రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వరంగల్ డిక్లరేషన్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో 2 లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని మరి పేర్కొనడం జరిగిందో దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు పక్షపాతి ఈరోజు ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఇలా ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయబడే విధంగా ఈరోజు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 60 లక్షల రైతాంగ కుటుంబాలకు మేలు అనుకూర్చబడే విధంగా ఈరోజు ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు అందరి అకౌంట్లలో వారి బకాయి ప్రభుత్వం చెల్లింపు చేస్తూ వాళ్ళ రుణవిముక్తులు చేయటం. అట్లా ఏదైతుందో రేపు 31 జూలై నాటికి ఏదైతుందో 1,50,000 రూపాయల వరకు ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని రైతాంగాన్ని రుణవిముక్తులు చేయటం. అట్లా ఆగస్టు మాసంలో ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణవిముక్తులు చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం ఇది నిజంగా వాళ్ళ నా భూతో నా భవిష్యత్తు అని పేర్కొంటారు కదా, బహుశా భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ నాకున్న అనుభవంలో ఇంతవరకు ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఒక ఉదంతం మనం లేదు అని చెప్పి అంటున్నాం. అది వల్ల రాహుల్ గాంధీ గారు ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతుందో ఏకమొత్తంగా ఈ రుణమాఫీ చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టడం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతుందో మరి ఈ సంబరాల కార్యక్రమాన్ని నిర్వహింపజేయడం, ఇందులో పాల్గొన్నటువంటి ఒక యావత్ కాంగ్రెస్ శ్రేణులు, నాయకత్వం, రైతాంగం, వీళ్ళ యువజన, అట్లాగే ఇది విద్యార్థి విభాగం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇలా రైతాంగం లేదు, రైతు బంధు రైతు భరోసా కార్యక్రమం కింద యథావిధిగా అమలు కాబోతున్నది. రైతు భరోసా కార్యక్రమం అమలు సంబంధించి ఏదైతుందో ఇలా గతంలో ఏదైతుందో సాగులో లేనటువంటి భూములకు మరి కొంత నిధులు వెచ్చించి దుర్వినియోగం కావడం జరిగింది. ఆ విధంగా దుర్వినియోగం కాకుంటే ఏదైతుందో వాస్తవంగా సాగు చేయబడేటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా కల్పింపజేయబడే విధంగా వీళ్ళ క్యాబినెట్ సబ్ కమిటీ మొత్తం జిల్లాలు సందర్శిస్తుంది. రేపు కూడా కరీంనగర్ జిల్లా కేంద్రం ఉమ్మడి జిల్లా కేంద్రానికి వస్తుంది. రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో అది యథావిధిగా కొనసాగుతుంది. రుణమాఫీకి రైతు భరోసాకి ఏ విధమైన సంబంధం లేదు. రైతు రుణమాఫీని ఏదైతుందో జీర్ణించుకోలేక ఇలా కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ జీర్ణించుకోలేక చెప్పంటున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా చెప్పండి, నిన్నటి వరకు ఏదైతుందో ఏదో రేషన్ కార్డు రేషన్ కార్డు అని చెప్పి మాట్లాడిండ్రు. ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డుకు సంబంధం లేదు. రేషన్ కార్డు కేవలం కుటుంబం ఫ్యామిలీ హోల్డింగ్ను గుర్తింపజేయబడటానికి మాత్రమే రేషన్ కార్డు. పట్టేదారు పాస్బుక్ కలిగి ఉండి ఏ బ్యాంక్ అని కానివ్వండి పంట రుణం పొందినట్టు ప్రతి రైతుకు ఏదైతుందో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పి అంటున్నా. 15th August కాదు ఇవాళ జూలై 18th అని చెప్పి అంటున్నా. ఇవాళ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిపోతుందని చెప్పి అంటున్నా. రేపు ఆగస్టు మాసానికి ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతుందని చెప్పి అంటున్నా. ఇది యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డట్టు ఒక కార్యక్రమం చెప్పి అంటున్నా. యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక కార్యక్రమం ఇలా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నది. రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా అమలు చేయబడటం బహుశా ఎవరు కూడా ఊహించుండరు చెప్పంటున్నా. ఇది కేవలం 20 లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ కల్పించబోతుంది. 60 లక్షల కుటుంబాలని చెప్పటం 40 లక్షలు కాదు, 60 లక్షల కుటుంబాలకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల కుటుంబాలకు ఏదైతుందో ఇలా రుణ విముక్తం చేస్తున్న ఇంత గొప్ప కార్యక్రమం బహుశా ఎవరు కూడా ఊహించుండరని చెప్పంటారు. దయచేసి ఏదైతుందో.
జిల్లాకు సంబంధించిన రాష్ట్ర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎన్నికల ముందు మేము ప్రచారంలో చాలా చెప్పినాం, 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తా చూస్తా అని చెప్పినాం. ఈ 6 గ్యారంటీ పథకాల్లో 4 గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా గృహజ్యోతి ద్వారా 200 యూనిట్ కానీ, అదేవిధంగా మా ఆరోగ్యశ్రీ పథకం కానీ, మరి ఈ విధంగా సుమారు 32,000 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు సంక్షేమ కార్యక్రమాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పక్షాన ప్రజలకు అండలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో మాఫీ విషయంలో కానీ, రైతుల వడ్ల కొనుగోలు విషయంలో కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో కానీ ఏ రోజు పట్టించుకోలే. ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి మొన్నటి వరకు మంత్రిగా వేరించినట్టు హరీష్ రావు ఏమన్నాడు, మీరు గిట్ట రైతులకు మీ ముఖ్యమంత్రి revanth reddy గారి గిట్ట రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాజ్యాంగ నిర్మాత మా దేవుడి యొక్క సాక్షిగా అడుగుతున్నా, ఏదైతే ప్రజలకు ఇచ్చినావు, పత్రికాముఖంగా ప్రకటన చేసినావు, కాగితం పట్టుకపోయి తెలంగాణ ఏదైతే స్తూపం దగ్గర పోయి నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు సాయంత్రం 4 గంటల తర్వాత నువ్వు రాజీనామా పత్రం తీసుకొని తయారుండి హరీష్ రావు. నువ్వు ఆ ఫార్మేట్ లేకపోతే ఫార్మేట్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ నుంచి ఆ ఫార్మేట్ మేము మెయిల్ పంపిస్తాము, ఆ ఫార్మేట్లో ఫిలప్ చేసి గవర్నర్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయానికి వస్తే
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.